చేపట్టిన నాటి నుంచి మీరు చేసిన దాడులు, కలెక్ట్ చేసిన అమౌంట్ మొత్తం మీద శ్వేతపత్రం రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తాజాగా ఏలూరి సాంబశివరావు మా పార్టీ శాసనసభ్యులు పర్చూర్, ఆయన మీద మీ దాడి ఏమిటండి? కక్ష సాధింపు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు చెబితేనే కదా మీరు దాడి చేశారు. ఆ దాడి ఏమిటి? ఆయనకు సంబంధం లేని, ఆయన ఎప్పుడో వదిలేసిన కంపెనీ, ఆ కంపెనీ పేరు కూడా ఇక్కడ ఉంది, సమ్వేర్ this company. ఆ కంపెనీలో మీరు వెతికారట. వెతికితే ఆ కంపెనీలో వెతికితే ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం ఎలక్షన్లప్పుడు ఆటోలకి యాభై వేలు, బస్సు ఛార్జీలు యాభై వేలు, సాధారణ ఖర్చులు యాభై వేలని రెండున్నర లక్షల రూపాయల ఎలక్షన్ ఖర్చు అని రాసిందంట. లేదా ఫలాని ఊళ్ళో ఫలానా అతనికి పంపించారు. ఐదేళ్ల క్రితం పంపించిన డబ్బు ఒక స్లిప్ దొరికిందని మీరు తాజాగా ఎస్పీకి రాస్తారు. ఈ డ్రామా పత్రికా సోదరులారా వినాలి, మీరు కూడా నవ్వుతున్నారు, మీరు వినాలా. ఈయన మేము ఇట్లా సెర్చ్ చేసాం, ఈ స్లిప్ దొరికింది, this is connected with election campaign, ఎలక్షన్లో డబ్బు పంచారు ఈయన అని ఒక నిర్ధారణకు వచ్చాడు ఈయనే రాజేశ్వర రెడ్డి గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అతని సంగతి చూడమని చెప్పాడు ఏలూరి సాంబశివరావు. అతను మన వాళ్ళ మీద ఫిర్యాదు చేశాడు, నలుగురు పోలీస్ అధికారులను సస్పెండ్ చేయించాడు, చాలామంది రెవెన్యూ అధికారుల మీద చర్యలు తీసుకునేటట్టు చేశాడు, దొంగ ఓట్ల గురించి మన బండారం అంతా బయట పెట్టాడు. అతన్ని వదలొద్దని రాజేశ్వర రెడ్డి గారికి హుకుం జారీ చేశారు. వారు పడ్డారు. ఈ స్లిప్ దొరికి ఎవరైనా నవ్వుతారు, ఎప్పుడు ఎవరో రాసుకుంటారు, ఫలాని varla ramaiahకి యాభై రూపాయలు ఇచ్చానంటే ఐదేళ్ల తర్వాత మీరు అడుగుతారా? ఆ స్లిప్కి ఎలక్షన్లకి కనెక్ట్ చేస్తారా? This wonderful Rajeshwar Reddy ఆ ఎస్పీ గారికి లేఖ లేఖ రాస్తే that wonderful SP ఇదేమి లేదు, కాగ్నిజబుల్ అఫెన్స్ కాదు, ఒకవేళ యాక్షన్ తీసుకోవాలంటే ఎలక్షన్ కమిషన్కు రాస్తారు. That is up to the election commission to initiate action. మీరెవరు, మీరు ఎలా చేస్తారు? ఆ ఎస్పీ, ఆయన ఎస్పీకి ఉంది కదా, నలుగురు ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. వెధవ పనులు, తప్పుడు పనులు, దొంగ ఓట్లు చేర్పిడిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన నలుగురు ఎస్ఐల్ని సస్పెండ్ చేశారు. ఆ నలుగురు ఎస్ఐల్ని సస్పెండ్ చేయించాడు ఏలూరి సాంబశివరావు అనే కక్షతోటి, ఈర్ష్యతోటి, కోపంతో ఈయన ఆ కన్సర్న్ ఎస్ఐ తోటి కోర్టులో పిటిషన్ వేయిస్తారు, requesting Sanction for investigating this case. ఆ కోర్టు పర్మిషన్ ఇచ్చారు, ఓకే ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. దీనికింత ప్రచారం. ఆ చెత్త పేపరు జగన్మోహన్ రెడ్డి నాది కాదంటాడు, అన్నీ ఆయన వార్తలే వస్తాయి ఆ చెత్త పేపర్లో. సాక్షి అనే చెత్త పేపర్లో నాకు సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి అంటాడు, నాది కాదు నాకు సంబంధం లేదంటాడు, నాకు పేపర్ లేదు ఛానల్ లేదు అంటాడు పాపం ఆయన. కానీ ఆయన ముఖమే మనం చూడాలి ఆ ఛానల్ పెడితే, ఆ పేపర్ తెరిస్తే ఆయన వార్తలే చూడాలి. మరి నీది కాదంటే varla ramaiah ఎప్పుడైనా రాసావయ్యా? రోజు ఆల్మోస్ట్ రోజు పెడతాడు ప్రెస్. మిగతా పేపర్లు అన్నిట్లో వస్తుంది, నీ చెత్త పేపర్లో తప్ప. నీ చెత్త పేపర్లో నా ముఖం చూపించాలని నేను కోరుకోను. నేను మీ చెత్త పేపర్లో varla ramaiah గారి ముఖాన్ని చూపించండి, ఆయన వార్తలు వ్రాయండి అని నేను ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేయను నేను. Because that is a waste paper లాంటిది మీ కరపత్రం అది. That is not a news paper. అది న్యూస్ పేపర్ కాదండి, అది జగన్మోహన్ రెడ్డి గారి కరపత్రం, ఆ పార్టీ కరపత్రం. కాక ఇదంటారు కదా కరపత్రాన్ని ఏమంటారు తెలుగులో? పాంప్లెట్. యా పాంప్లెట్ అని ఆమె కూడా అంటుంది, మీ చెల్లి కూడా అంటుంది కదా, సాక్షి ఏంటి అన్నా ఏది లేదంటే.